నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
మన తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గంలో జరిగినటువంటి మినీ మహానాడు సందర్భంగా ప్రతిపక్ష నాయకుడు మాజీ మంత్రి వర్యులు దాడిశెట్టి రాజా గారు చాలా కామెడీ చేశారు. ఆ కామెడీ మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు ఇదే ఆర్ట్ ఆఫ్ టాపిక్ గా అందరూ కూడా చర్చించుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే గతంలో మనం ఏం చేసామో ఏం చేయలేదో అన్నది ఒకసారి వాళ్ళ ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఏం చేశారో చేయలేదో అన్నదానికి నిదర్శనం 11 నియోజకవర్గాలను గెలిపించుకున్నారు వాళ్ళు. ఎందుకు గెలిపించి 11 నియోజకవర్గాలు ఎందుకు ఇచ్చారు ప్రజలు? ఆ రోజు వాళ్ళు పేల్చిన పేలాపం వల్ల, వాళ్ళు తిట్టిన తిట్ల వల్ల, వాళ్ళు చేసిన అభివృద్ధి వల్ల, వాళ్ళు చేసిన అవినీతి వల్ల ప్రజలు గమనించి బుద్ధి చెప్పి ఈ రోజు 11 సీట్లు పరిమితం చేశారు. ఇక తుని నియోజకవర్గం గురించి అంటారా, ఆయన ఎమ్మెల్యే మంత్రిగా అయిన తర్వాత 9 నెలల్లో ఏ గ్రాంట్లు తెచ్చారో తుని మున్సిపాలిటీకి ఒకసారి చూసుకోమనండి. వాళ్ళ రికార్డు ఇక్కడ మున్సిపాలిటీలోనే ఉంటుంది. వాళ్ళు 9 నెలల్లో ఏం ఫండ్స్ తెచ్చారు, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారని చూస్తే అప్పటికి ఇప్పటికి వ్యత్యాసం తెలుస్తుంది. ఈ రోజు 3 కోట్ల రూపాయలు గ్రాంట్ తుని మన రాష్ట్ర గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చారు దివి గారు. అదే విధంగా 15 ఫైనాన్స్ అన్నది కామన్, అది సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కంపల్సరీ చేస్తారు. అదే విధంగా కూడా నిధుల నుంచి 3 కోట్ల రూపాయలు రామకృష్ణ గారు వాళ్ళని డిమాండ్ చేయడం జరిగింది. మన తునికి రావాల్సింది. అది మీ 5 ఏళ్ళలో ఒక రూపాయి కూడా తేడా తీసుకురాలేరు కూడా నిధుల నుంచి మన మున్సిపాలిటీకి. కానీ రామకృష్ణ గారు దాని నుంచి 1,50,00,000 తీసుకొచ్చి బర్రెల గ్రౌండ్కి 70 లక్షలు, మన కొత్త ఉపరగూడానికి 80 లక్షలతో రోడ్లు వేయడం, ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమంలో జరిగిన మాట వాస్తవం కాదా అన్నది మీరు ఒకసారి మీ ఆ వార్డులో ఉన్న నాయకులు మీరు అడగండి. అదే మీరు ఒకవేళ మీరు కావాల్సి వస్తే మనం వెళ్దాం, మేము దగ్గర ఉండి మేము కూడా చూపిస్తాం. అదే విధంగా ఈ ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పినట్టు వాటర్ ట్యాంక్ గురించి చెప్పారు. వాటర్ ట్యాంక్ అన్నది 17 లక్షల చిల్లర బిల్లు అయింది ఆల్రెడీ. బిల్లు 17,45,000 రూపాయలు బిల్లు అయింది. మీరు మీ సొంత డబ్బులు మీరు ఎవరికి ఇచ్చారో, ఏ విధంగా ఇచ్చారో, మరి మీ దగ్గర ఎవరన్నా తీసుకొని ఆ విధంగా పట్టుకెళ్ళి మీ వాళ్ళు ఎవరైనా వాడుకున్నారో అన్నది అది మీరు గమనించుకోండి. కావాలంటే ఆన్ the record అంటారు కాబట్టి ఆన్ the record మున్సిపాలిటీలో ఉంది. అదే ఆన్ the record మీరు గతంలో మాట్లాడిన మాటలు కూడా ఆన్ the రికార్డులో ఉన్నాయి. కావాలంటే వాట్సాప్ లో కావాలంటే మీకు కావాల్సిన పెట్టేస్తాం. గతంలో మీరు అన్న నా రామకృష్ణ గారిని అయితే లేక నాయకులను అయితే అందరినీ కూడా ఏ నక్కలతోని కుక్కలతోని పందులతోని మీ ఇష్టం వచ్చినట్టు పోల్చారు. మీరు ఇవాళ రామకృష్ణ గారు వయసు పెద్ద అయినా ఆయన ఇవాళ సంబోధించారు. ఇదే సంబోధన ఆ రోజు మీరు మంత్రివర్యులుగా ఉన్నప్పుడు అప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు ఏమైంది? ఇదే సంభాషణ ఆ రోజు మీరు వెళ్తే మీకు కూడా జనాల్లో క్రెడిట్ ఉన్ను, ఒక పద్ధతైన తీరుగా మాట్లాడిన నాయకుడిగా కూడా మీరు గుర్తింపు పొందుతారు. అదేవిధంగా యనమల దివ్య గారు ప్రతి ఇంటికి ఈ రోజు మేనిఫెస్టో అమలు కాదు, నియోజకవర్గంలో దివ్య గారు ఎమ్మెల్యే గారు ఇచ్చిన అభివృద్ధి పనులు హామీలు అన్ని కూడా ఈ రోజు కూడా ప్రతిదీ ఆవిడ డిక్షనరీలో ఆ డైరీలో రాసుకోవడం, ఇంటింటికి తిరిగి ఏ ఊరు కానీ ఏ వార్డు కానీ వాళ్ళు అడిగిన డ్రైన్లు కానీ రోడ్లు కానీ ప్రతిదీ ఆవిడ క్షుణ్ణంగా పరిశీలించి ఇది పనికి వస్తుందా పనికిరాదా, ఇక్కడ పెట్టాలా లేదా అని అధికారులు పంపించి అక్కడ నాయకులను అడిగి ఆవిడ కూడా స్వయంగా చూసి ఈ రోజు గ్రాంట్లు ప్రతి వార్డుకి ప్రతి ఇదికి ప్రతి ఊరికి చేస్తున్న నాయకురాలు. అదేవిధంగా మీరు ఏదైనా ఏ రోజునైనా మీరు పట్టించుకున్నారా? ఈ రోజు టౌన్ కి ఇది కావాలన్నా ఏమన్నా మీరు చూసారా? ఈ రోజు శానిటేషన్ ఎంత అధ్వానంగా ఉన్నది. మీరు తుని డెవలప్ అవుతుంది, తుని టౌన్ పెరుగుతుంది కాబట్టి పెరుగుదానికి అవసరాలు ఉన్నాయి. ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రజలకు సేవ చేయాలి తప్ప చేసాం చేసాం అన్నది చెప్పుకోవాలి, చెప్పడంలో తప్పులేదు. కానీ చెప్పిన వాళ్ళని విమర్శించడం అన్నది బుద్ధి తక్కువ పని. అదేవిధంగా కేసుల గురించి చెప్పారు. కేసులు మీరు గతంలో మీరు ఎవరి మీద ఎవరు పెట్టలేదా? సోషల్ మీడియాలో మీరే ఒప్పుకున్నారు. 2017లో నా కింద లీడర్లు పెట్టారు కాబట్టి ఈ రోజు మీరు అరెస్ట్ చేశారని చెప్పారు. మరి మీరు మీ మనస్సాక్షిగా మీ గుండెల మీద చేసుకోండి. మీరు భార్య పిల్లలతో ఉన్నారు, మీరు సంసారంతో ఉన్నారు. ఇక్కడ మీడియా ప్రముఖులకు తెలుసు, అందరికీ తెలుసు. అన్నా క్యాంటీన్ మీరు బద్దలు కొట్టి మామే కేసులు పెట్టారా, మేం బద్దలు కొడితే మీరు కేసులు పెట్టారా అన్నది మీ అన్నవరం, మీ ఎస్ అన్నవరం వెంకటరమణ సాక్షిగా మీరు ఆ గుళ్ళోకి వెళ్ళి ఒకసారి మీ మనసు మీద చేసుకుని నిజంగా తెలుగుదేశం వాళ్ళు బద్దలు కొట్టారని అనుకుంటే మేము రాజకీయ సన్యాసం చేస్తాం. మీరు దొంగ కేసులు దొంగ ఇది చేసింది మీరు. ఆ రోజు అన్న క్యాంటీన్ ఇక్కడ విలేకరులు అందరికీ తెలుసు, కానీ వాళ్ళు ఏం చేస్తుందో ఏం జరుగుతుందో అని భయం కొలితే వాళ్ళు గతంలో బయట పెట్టలేకపోయారు. కానీ ఈ రోజు కూడా మీకు తెలుసు, అప్పన అందర అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టింది మీరు. శిక్ష ఇప్పుడు అన్నారు అంటే అబ్బాయి గారు అన్నారు, ఎవరన్నా శిక్ష చేసిన వాళ్ళు ఫలితం అనిపిస్తారు, అది జగమెరిగిన శిక్ష, అది మీరవని మేనవని. అది ఏంటంటే ఆల్రెడీ కేసులు అంటే మీ వరకు ఏమైనా కేసులు వస్తాయని భయం కొలిది హెచ్చరింప అన్నది కూడా మీ డొల్లతనం బయటపడుతుంది. దయించి రామకృష్ణ గారికి ఒక తుల్లోనే కాదు అభిమానులు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రాష్ట్రాల్లోనే అన్నిట్లో ఉన్నారు. ఆయన ఆ సందర్భంగా కానీ ఆ సందర్భంగా పేలాపన కానీ ఎప్పుడు పేలరు. ఎందుకంటే అది పేలేది మీరు మొన్న మీటింగ్ కూడా మీరు చూడండి, జగన్ అరే ఒరే అని అన్నారు, అది శుద్ధ తప్పు. మీరు ఏదో ప్రజలు మభ్య పెడతారు అనుకుంటున్నారు. అబ్బాయి గారు అన్నట్టు రాబోయే 5 ఎలక్షన్లో కూడా మీరు ఇదే పరాభవం ఎదుర్కొంటారని ఈ సందర్భంగా మీడియా ముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.